Welcome to our channel. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కుబేర్లు కాబోతూ ఉన్నారు అతి త్వరలోనే. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మాత్రమే కాక పుట్టిన నక్షత్రం బట్టి కూడా వివిధ జాతకుల జీవితం నిర్ణయిస్తుంది. కొన్ని నక్షత్రాల పుట్టిన వారి వారి యొక్క పుట్టిన నక్షత్రాన్ని బట్టి కొందరు సానుకూల ఫలితాలను, మరికొందరు ప్రతికూల ఫలితాలు పొందుతారు. కొన్ని నక్షత్రాలు జన్మించిన వారికి ఆర్థిక పరిస్థితి జీవితాంతం లోటు ఉండదు, తిరుగులేకుండా సాగిపోతుంది. వారంతా పుట్టుకతోనే అదృష్టవంతులుగా ఉంటారు. సంపన్నులుగా చేసే అదృష్ట నక్షత్రాల గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే పుట్టిన సమయాన్ని బట్టి ఆ సమయంలో ఉన్న నక్షత్రాన్ని జన్మ నక్షత్రంగా భావిస్తాం. ఆ విధంగా చూస్తే వారి యొక్క జన్మ నక్షత్రం ఆధారంగా కూడా వారి జీవితం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని నక్షత్రాల్లో జన్మించినటువంటి వ్యక్తులకు అదృష్టం మామూలుగా ఉండదు. వారు అన్ని విధాలుగా ఆర్థిక ప్రయోజనాలు పొందడమే కాకుండా జీవితాంతం సంపన్నులుగానే ఉంటారు. మరి అదృష్ట నక్షత్రాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశ్విని నక్షత్రము. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు ఏ రంగంలోనే ఒక వెలుగు వెలుగుతారు. వీరు చిన్నప్పటి నుంచి సంపన్నులుగా ఉంటారు. సాధారణంగా తెలివితేటలు, ధైర్య సాహసాలు కలిగిన వారుగా ఉంటారు. సొంత ఆలోచనలతో జీవితాంతం గొప్పగా ఉంటారు. భరణి నక్షత్రము వారికి జీవితాంతం ధనవంతులుగా ఉండబోతూ ఉన్నారు. భరణి నక్షత్రం వారికి అద్భుతంగా ఉంటుంది. స్థిరాస్తులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఈ జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కావడంతో వీరి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అందాన్ని ఆరాధించేవారుగా, ఆనందాన్ని కోరుకునేవారుగా, కళా పోషకులుగా కూడా జీవిస్తారు. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా విద్యావంతులుగా ఉంటారు. వీరి యొక్క జీవితం అంతా ధనవంతులుగానే జీవిస్తారు. వీరి ఆరోగ్యం కూడా నిజాయితీగా, ప్రకాశవంతంగా ఉంటుంది. డబ్బుకు ఏ విధంగా లోటు అనేది ఉండదు. మకా నక్షత్రం వారు. మకా నక్షత్రంలో జన్మించిన వారి నాయకత్వ లక్షణాలు మెరుగ్గా ఉంటాయి. పూర్వ పాల్గొని నక్షత్రం వారికి కూడా అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. మకా నక్షత్రం వారు కూడా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అదృష్టవంతులుగా ఉంటారు. జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. పూర్వ పాల్గొని నక్షత్రంలో ఉన్నవారు పుట్టుకతోనే అదృష్టవంతులు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అందంగాను సమర్థవంతంగా ఉంటారు. చక్కగా మాట్లాడటము, ఇతరులతో మంచి చేయించుకోవడం, ఇతరులతో సన్నిహితంగా ఉండటము ఉంటారు. స్వతంత్ర వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తర పాల్గొని నక్షత్రం వారికి ఏ రంగంలోనూ విజయం సాధించగలుగుతారు. పుట్టుక నుంచి సంపన్నులుగా జీవిస్తారు. సమాజంలో ఉన్న సమ సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులుగా కూడా ఎదుగుతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.